సూపర్ సినిమాలో అలీ గారు బ్రహ్మానంద్ గారు మాట అడుగుతారు, మిమ్మల్ని కలవాలంటే ఎలా సరే, నన్ను కలవాలంటే అని ఓ డైలాగ్ చెప్తారు ఆయన.
నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్గా ఉంటే తప్ప నన్ను కలవలేవు.
అలా చాలాసార్లు నన్ను కూడా చాలామంది వేణుగారు మిమ్మల్ని కలవాలి, మీ కోచింగ్ తీసుకోవాలి అని మాట్లాడుతూ ఉంటారు. కానీ వచ్చి కలుస్తారా? నిజంగా ఎప్పుడు కలుస్తారంటే అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు వచ్చి కలుద్దామని అనుకుంటారు. కానీ అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కలవాల్సింది నన్ను కాదండి, సైకాలజిస్ట్నో సైకాట్రిస్ట్నో. అంటే ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే ఎవరి దగ్గరికి వెళ్తారో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఒంట్లో బాగున్నప్పుడు కదా జిమ్కి వెళ్ళేది. ఒక ఫిట్నెస్ కోచ్ ఎప్పుడు కావాలి? హెల్తీగా ఉన్నవాడిని స్ట్రాంగ్ చేయడానికి ఫిట్నెస్ కోచ్ కావాలి. అలాగే ఒక బిజినెస్ బాగున్నప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని తెలుసుకోవడానికి కోచింగ్. కోచింగ్కి డాక్టర్కి కూడా డిఫరెన్స్ తెలియదండి. అందుకని business men either should have a mentor or get mental అంటాను నేను. ఎందుకంటే మార్కెట్లో తేడా వచ్చినప్పుడు, క్యాష్లో తేడా వచ్చినప్పుడు అప్పటికప్పుడు సొల్యూషన్ దొరకదండి. అందుకని కోచ్ is యాక్చువల్గా మీకు ఒక విజన్ ఉంటే, ఒక బీహ్యాగ్ ఉంటే, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటా ఉంటే, మీరు టీం బిల్డ్ చేయాలనుకుంటే, సో అసలు మీ ఆర్గనైజేషన్ ఫిలాసఫీ, మీ వాల్యూస్, మీ పర్పస్ ఇవన్నీ బిల్డ్ చేయాలనుకుంటే అది అన్నీ బాగున్నప్పుడు చేయాలండి. బాగోలేనప్పుడు మీకు ఇలాంటివి ఏమీ వినపడవు. ఫైర్ ఫైటింగ్ మోడ్లో ఉన్నప్పుడు, క్రైసిస్ మోడ్లో ఉన్నప్పుడు సో ఇవి ఏమీ పనిచేయవు. ఇవి ఏమీ రాకుండా ఉండడానికి కోచింగ్ హెల్ప్ చేస్తుంది. అందుకని కలవాల్సి వచ్చినప్పుడు టైం ఎప్పుడంటే మీ పరిస్థితి చాలా బాగున్నప్పుడు. అందుకని సిచ్యువేషన్ అయిపోయినప్పుడు ఎమర్జెన్సీకి వెళ్తే ఏ హాస్పిటల్ అన్నా అడ్వాంటేజ్ తీసుకోదండి. అలాగే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కాకుండా అంత బిజినెస్ బాగున్నప్పుడు how to take this business forward, next లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలి, నేను ఆటోమేషన్ మోడ్లో ఎలా పెట్టాలి, క్యాష్ ఫ్లో ఎలా ఉండాలి, ఆర్గనైజేషన్కి నా ప్రజెన్స్ లేకుండా అది ఎలా ముందుకు పోయేలా ఉండాలి అన్నది ఆలోచిస్తే కనుక ఒక ఆర్గనైజేషన్ కానీ, any political party, anybody, any leader, any entrepreneur can be at peace of mind. So అందుకని మీరు కూడా అలాంటి పరిస్థితి రాకుండా మీరు ముందే సరైనటువంటి కోచెస్ అండ్ మెంటర్స్ని రైట్ టైంలో మీరు ఎంచుకుంటే life and business will thrive and excel. నమస్తే.